దినమై ఉంటున్నది కాబట్టి వారిని ప్రేమించి కేక్ ఏర్పాటు చేయడం అయినది కాబట్టి దయచేసి కుటుంబస్తులు ముందుకు వస్తుంది కొరకు పేటర్ గారు ఇంకా దైవజనులు ప్రేమించి మరి చక్కటి పిల్లలైనటువంటి వారిని ముందుకు ఆహ్వానిస్తూ ఉన్నాం. మీరు ఎవరైనా దైవజనులు మాకు ఇష్టం
ఒక్క నిమిషం ఉండు, కనెక్ట్ చేస్తున్నారు.
అన్నటువంటి వారు దయచేసి ముందుకు వచ్చినట్లయితే వచ్చి పర్వాలేదు, పాస్టర్ గారు పంపిస్తారు.
వెళ్ళండి, పెద్దలు వెళ్ళండి అమ్మా, పెద్దలు వెళ్ళండి.
ఏ బబ్లేడి
రండి.
సరే
బబ్లు కేక్ కట్ చేస్తా.
ఉండండి, బాబు పాస్టర్ గారికి కాల్ చేస్తున్నారు.
సరే, చిన్న కోరస్ పాడదాం, బర్త్డే పాట. సంవత్సరాలు ఏదో పాడండి, బర్త్డే పాట.
ఇంతకాలం.
ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇకను కూడా మాకు తోడు నీడ నీవే కదా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఎన్ని ఏళ్ళు గడచినా, ఎన్ని తరాలు మారినా, ఎన్ని ఏళ్ళు గడచినా, ఎన్ని తరాలు మారినా, మారని వీడని ప్రేమే నీదయ్యా, మార్చిన నా జీవితం నీకే యేసయ్యా, మారని వీడని ప్రేమే నీదయ్యా, మార్చిన నా జీవితం నీకే యేసయ్యా. ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా.
హల్లెలూయా.
హల్లెలూయా.
పీటర్ గారు నడిపించి ప్రార్థన చేయండి.
అవును.
ఒక ఆన్లైన్లో.
ప్రార్థన.
అమ్మ పెద్ద పెద్ద అందరూ
రండి
మనం
రండి స్త్రీల సమాజం వారు, పెద్దలైనటువంటి వారు, పాస్టర్ గారు అంటే మిమ్మల్ని ప్రేమించేటటువంటి వారు, దయచేసి అందరు రావాలండి. ప్రభు పేరిట మనం చేస్తున్నాం. ప్రైజ్ లార్డ్.
హ్యాపీ బర్త్డే అయ్యగారు.
అందరికి వందనాలు.
వందనాలు.
బాగున్నాను.
వందనాలు.
ప్రార్థన చేస్తున్నాం. ఆయన చెప్పారు పర్లేదు, ఎలాగో కలవరు కదా, చేద్దాం మరలా వాళ్ళు కలవరు.
స్పీకర్లో పెట్టరా?
స్పీకర్
స్పీకర్లో పెట్టి ప్రార్థన చేస్తారు. ఆయన బర్త్డే ఆయనే చేసుకోవాలి.
ప్రైజ్ లార్డ్ అన్న, బాగున్నారా? బాగున్నాం బాగున్నామండి. మీరు ఎలాగ కలిసారు కాబట్టి ప్రార్థన చేయండి. కేక్ ఏర్పాటు చేస్తాం. మీ బర్త్డే మీరే ప్రార్థన చేసేయండి. చేయండి, పర్లేదు, సంఘం ఉన్నారు కదా, చేస్తారు.
నా కేక్ నాకు పంపించేయండి.
అలాగే.
దాచేస్తానండి అలాగే ఆయన చేస్తారు కానీ ఆయన బర్త్డేకి ఆయన
అయిపోయిందా ప్రేయర్?
లేదండి,
ఇంకా ముగింపు ప్రార్థన అవ్వాలండి.
ఓకే, మీరు చేసింది మీరు చేసింది
రామరాజు గారు ప్రార్థన
ఎవరితోనైనా ప్రేయర్ చేయించండి, నేను ముగింపు ప్రార్థన చేస్తాను.
ఒక లైన్లో ఉంటారు.
ప్రేయర్ అమ్మా, ప్రేయర్ రామరాజు ప్రేయర్ మెసేజ్ లో ఉన్నాను నేను.
అన్న ప్రార్థన అన్న ప్రార్థన చేసుకుందాం.
అందరికీ వందనాలు.
వందనాలు.
ఎలా ఉన్నారు విక్టోరియమ్మ, సరోజనమ్మ, రిబ్కమ్మ?
బాగున్నావయ్యా.
ప్రార్థన చేసుకుందాం.
ప్రేయర్ అండి.
శాశ్వతమైన ప్రేమతో ప్రార్థన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు అయ్యా. ప్రభా, ఇదిగో నా తండ్రి, ఈ నేటి దినాల్లో ప్రభా, ఈ దినాన్ని ప్రభ, ఈ రాత్రి సమయంలోనైనా దైవజనుల యొక్క కుటుంబంలో ప్రభా ఈ సన్నిధి ప్రభానైనా నడిపించడానికి ప్రభు కృప చూపించినందుకు మీకు వందనాలు స్తోత్రాలైనా. ఇంత అద్భుతంగా ప్రభా నీ బిడ్డను తోడుకుని వచ్చారు తండ్రి. ప్రభా, ఇదిగో నా తండ్రి, ఈ దిన ప్రభానైనా శుభదినమని ప్రభ మేము పరిగణలో తీసుకుంటున్నాం తండ్రి. నైనా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకున్నందుకు మీకు వందనాలు స్తోత్రాలు ప్రభానైనా. సంఘాన్ని జ్ఞాపకం చేసుకున్నందుకు మీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. ఇదిగో నా ప్రభానైనా కుటుంబాన్ని దీవించండి, ప్రేమించండి తండ్రి. దినదినం అభివృద్ధి పరచబడుతుంది దేవా. నైనా నీ ప్రియ సేవకుడు ప్రభానైనా నైనా ఇదిగో తండ్రి ప్రభా పాస్టర్ ఐజాక్ గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నైనా నీ కుమారుడికి ఇచ్చినటువంటి దయా కిరీటాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నాయనా సంఘం అంతా కూడా ప్రభా బిడ్డ కొరకు ప్రార్థన చేస్తున్నా తండ్రి. నాయన మీ యొక్క కృపతో బిడ్డను నింపండి ప్రభా. నైనా నాయన ఆయన జీవించినటువంటి దినాలన్నీ కూడా ప్రభా కృపా క్షేమములే ప్రభా కలగాలని ప్రభా నేను మరోసారి ప్రార్థన చేస్తున్నాను దేవా. నేను ఇదిగో తండ్రి నీ కుమారుడు ప్రభా నేను ఎక్కడున్నప్పటికీ ప్రభా సేవా పరిచర్యలో ప్రభా నేను విస్తారంగా పాటుపడుతుండగా తండ్రి కేవలం అది నువ్వు ఇచ్చినటువంటి కృప బలము శక్తి అని నమ్ముచున్నాం దేవా. ఇదిగో నా తండ్రి సంఘాన్ని ప్రేమిస్తున్నందుకు వందనాలు ప్రభా. నైనా బిడ్డ జీవితంలో ప్రభ మరలా ఇంకా అనేకమైనటువంటి దయా కిరీటాలు దయచేయండి. అలాగే నా ప్రభ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు తండ్రి. వదినమ్మను బట్టి కూడా ప్రార్థన చేస్తున్నాం దేవా. మంచి ఆరోగ్యం శక్తిని బలాన్ని కూడా దయచేయండి తండ్రి. నాయన ఇదిగో నా ప్రభా ఏ నిమిత్తమై ప్రభా ఇండియా దేశం వెళ్ళి ఉన్నారో ప్రభా మాకంటే ముందు తెలిసినటువంటి దేవుడు నా తండ్రి. నాయన ఇదిగో నా ప్రభ నీ ప్రియ బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకున్నాం ప్రభు. ఈ సందర్భంలో నాయన హాస్పిటల్ ఉంటాడు కదా తండ్రి, బిడ్డను కూడా ముట్టండి, స్వస్థపరుస్తుంది నాయన.
గాయం కట్టువండి, గాయం పెట్టువండి నేనే, గాయం కట్టువండి నేనే అన్నావు తండ్రి. నాయన ఇదిగో నా ప్రభా, నేను నా పని పాటలు అన్నీ ముగించుకుని ప్రభా నైనా బిడ్డలు మరలా క్షేమంగా ప్రభా దుబాయ్ ప్రాంతం రావడానికి సహాయం చేయండి. విడిచిపెట్టి వెళ్ళినటువంటి కుటుంబాన్ని పీట గారిని బట్టి, వసతిని బట్టి, బాబులను బట్టి జ్ఞాపకం చేసుకున్నాం తండ్రి. నాయన బిడ్డలు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నైనా ఇదిగో నా ప్రభా, ఈ యొక్క సాయంకాల సమయంలో ప్రభా కూడి వచ్చిన ప్రతి సంఘ విశ్వాసం బట్టి కూడా ప్రభా మీ పాదశాన్ని తోడుకుని వస్తుండే తండ్రి. ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రమే పొందుకోమని మరి ముఖ్యంగా దైవజనుల యొక్క కుటుంబం పైన పరిశుద్ధాత్మ కుమ్మరించమని అడుగుతూ యేసు నామాన్ని బట్టి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి.
లేదు లేదు, అప్పుడే కాదు, కేక్ కట్ చేస్తాం ముందు.
పడండి, రండి.
వసంత్ గారు
పట్టుకుంటారు,
రండి, ఎదగరండి.
పర్లేదు, వచ్చే.
రండి, రండి, రండి. మేము పీటర్ గారు మీరు ఉండండి.
టైం టైం అయిపోతుంది,
బాబుల్ని మధ్యలో పెట్టుకుని మీ ఇద్దరు ఉండండి. రండి, రండి, రండి.
టైం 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 అయిపోతుంది రండి.
తండ్రి యొక్క తండ్రి యొక్క
Happy birthday to you.
Okay
ఆయన తినేసి అక్కడ ఉన్న వాళ్ళందరూ షుగర్ పేషెంట్ల వాళ్ళకే కేక్ వెళ్ళింది.
ఓకే, మంచిదండి, ముగించుకుందాం. పాస్టర్ గారు ముగింపు ప్రార్థన చేస్తారు. ఆ ప్రసాద్ గారి కొరకు ప్రార్థన చేయండి. అలాగే మరి రేపు ఆదివారం ఎవరైనా భోజనాలు పెట్టేవారు ముందు ఉన్నట్లయితే మరి సుధాకర్ గారిని సంప్రదించాలని మనం చేస్తున్నాం. మరి మనకు ఒకరోజు సమయం ఉన్నది కాబట్టి ఎవరైనా మేము మా కుటుంబం నుంచి కానీ లేక నలుగురు ముగ్గురు కలిసి మేము ఏర్పాటు చేస్తామన్నటువంటి వారు దయచేసి సుధాకర్ గారిని సంప్రదించాలని మనం చేస్తూ ఉన్నాం. రేపు యథావిధిగా మనకు శిలువ ధ్యాన కూడిక మళ్ళీ ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది గంటల వరకు జరుగుతుంది కాబట్టి దయచేసి ఈ కార్యక్రమానికి వచ్చి దీవెన పొందాలని మనం చేస్తున్నాం.
ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర.
మన ప్లాట్లో దయచేసి ఒక విషయం అండి, శనివారం ప్రార్థన శ్రమకాల కూడిక మరి సుధాకర్ గారి యొక్క ప్లాట్లో జరుగుతుందండి.
పాస్టర్ గారికి పాస్టర్ గారికి హ్యాపీ బర్త్డే. పొద్దున మర్చిపోయామండి. అందరూ హ్యాపీ బర్త్డే చెప్పండి గట్టిగా.
దయచేసి ఎనిమిదిన్నర గంటలకల్లా మీరు అందరూ కూడా సిద్ధపడి రావాలని కృప మనం చేస్తాం. మీకు అందరికీ తెలుసు కదండి, మనసూరు building second floor two zero three Sudhakar గారి బిల్డింగ్. ఓకే అండి.
మాది కాదు.